నిరుద్యోగ యువత మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి సూచించారు. శుక్రవారం పెద్దాపురం పట్టణంలోని ఎస్ఆర్విబిఎస్ఏబి మహారాణి కాలేజ్ నందు వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాకినాడ జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలి మాట్లాడుతూ, ప్రతి నియోజకవర్గంలో ఒక జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నిరుద్యోగులు ఈ జాబ్ మేళను సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ మాట్లాడుతూ, గత 9 నెలల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సుమారు 10,000 ఉద్యోగాలు ఇవ్వడం చాలా మంచి పరిణామమని ఆయన అన్నారు. ఈ రోజు ఇక్కడకు ఉద్యోగాలు ఇవ్వడానికి వచ్చే కంపెనీలలో మీరు ఏ రంగానికైతే సూట్ అవుతారో ఆ రంగం ఎంచుకుని ఆ కంపెనీలో ఉద్యోగాలు సంపాదించాలని ఆయన సూచించారు.
రావాలి sir. So I wish you all the best and I hope every one of you gets placed today. Thank you.
Sana Satish గారు.
వేల ఉద్యోగాలు లాస్ట్ 9 నెలల్లో వాళ్ళు ఇవ్వగలిగారంటే their dedication is about students is very good. నేను చెప్పేది ఏంటంటే, ఇక మీద కలెక్టర్ గారు చెప్పినట్టు ఏ కంపెనీలు మనకి ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు ఇస్తాయంటున్నాయో వాళ్ళ కంపెనీల్లో ఉన్న స్కిల్ని 3 నెలల ముందు మిమ్మల్ని అందరినీ పిలిచి ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు ఇంటర్వ్యూకి పంపిస్తే బాగుంటుంది అన్నది మా ఆలోచన. దానికి తగిన ఏర్పాట్లు ఫర్దర్గా తీసుకుంటాం. ఇక మీదటి నుంచి ఏ ఇంటర్వ్యూలు జరిగినా ముందు 3 నెలలు మీకు ఆ సబ్జెక్ట్స్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి కలెక్టర్ గారు అన్ని ఏర్పాట్లు చేస్తారు. మా వంతు సాయం చేస్తాం. అలాగే ఎవరు కూడా ఉద్యోగం రాలేదు అన్నది నిరుత్సాహపడక్కర్లేదు. Lot of opportunities is there. మీరు ఇది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకొకటి ఉన్నాయి. అంచేత పని చేసేవాడికి ఎప్పుడు కూడా opportunities are there. Please don't discourage anything. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుంది. ఈ 3 సంవత్సరాల్లో మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అందరికీ ఉద్యోగాలు కల్పించాలని. ఇంకొక నెల రోజుల్లో డిఎస్సి వస్తుంది.
గవర్నమెంట్ ఏర్పడిన ఈ 9 నెలల్లోనే మనం ఓన్లీ కాకినాడ జిల్లా వరకు సుమారుగా 3500 ప్లేస్మెంట్లు ఇవ్వడం జరిగింది సార్. ఓవరాల్ గా జిల్లా ఎర్స్టైల్ జిల్లాలో సుమారుగా వికాస తరపున ఇప్పటి వరకు 10,000 వరకు ప్లేస్మెంట్ అయితే వికాస తరపున ఇవ్వడం జరిగింది. అయితే జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము ప్రతి జిల్లాలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక నెలకి ఒక మెగా ఈవెంట్ కండక్ట్ చేయాలని జిల్లా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఆ ప్రకారము ప్రతి నెలకి ఒక మెగా ఈవెంట్ కండక్ట్ చేస్తూ, సుమారుగా మెగా ఈవెంట్ కండక్ట్ చేస్తూ 35 నుంచి 40 ఎంఎన్సీ కంపెనీలు తీసుకొచ్చి సుమారుగా 700 నుంచి 1000 లోపు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది సార్. సార్, మరీ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము జిల్లా కలెక్టర్ గారు మాకు ఆదేశించి ఉన్నారు. తమరు జిల్లా కలెక్టర్ గారు ఆదేశించినప్పటి నుంచి అవి కూడా రొటీన్గా మెగా జాబ్ మేళాలు కాకుండా అవి కూడా ప్రత్యేక సందర్భాల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఈవెంట్ కూడా టీసీఎస్, అట్లాగే సదర్లాండ్ వంటి ఎంఎన్సీ కంపెనీస్తో కూడా ముందడుగు వేస్తుంది. సార్, నిన్న ఎంపీ గారిని కలిసినప్పుడు కూడా సార్ ప్రత్యేకంగా చెప్పున్నారు, జిల్లాలో ఉన్న ప్రతి నిరుద్యోగ వచ్చి ఉండాలి. ఆ విధంగా మీ యొక్క ప్లాను స్ట్రక్చర్ కూడా ఆలోచించి మాకు చెప్పండి. మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్ గారితో సజెషన్ తీసుకుని ముందుకు వెళ్తాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా పెద్దాపురంలో యువతకి ఏ విధమైన సపోర్ట్ కావాలి, మీకు ఏ విధమైన ప్లేస్మెంట్ ఇవ్వగలుగుతారు, మీకు ఏ సపోర్ట్ కావాలని చెప్పి ప్రతి సందర్భంలో అడుగుతున్నారు. సార్ చెప్పినట్టుగా ఒక 2 ట్రైనింగ్ ప్లేసెస్ తీసుకుని ఇక్కడే ట్రైనింగ్ పెట్టి ఉద్యోగ అవకాశాలు కూడా జాబ్ మేళాలతో పాటు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా ప్రత్యేక సందర్భంలో కండక్ట్ చేసి ఇక్కడున్న ప్రతి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వికాస్ ముందుండి తోడ్పడుతుంది.
అటెండ్ అవ్వండి, ఇంటర్వ్యూ ఫేస్ చేయడం అలవాటు చేసుకోవాలి. రెండు ఇంటర్వ్యూ సెలెక్ట్ అవ్వాలి, జాబ్ చేయాలి, ఇంకా పెద్ద కంపెనీకి మీరు వెళ్ళాలి. మా ఉద్దేశం అది. ఎందుకంటే చాలా 1100 ఉద్యోగాలు ఉన్నాయి, 35 కంపెనీలు వచ్చినాయి మనకి ఇప్పుడు చాలా. ఎందుకంటే మీకు ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఎవరిస్తారు ఇంటర్వ్యూ? ఎవరి కంపెనీకి ఇంటర్వ్యూ రమ్మని నేను. అది అవకాశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలెక్టర్ ద్వారా వికాస్ని పెట్టి ఇక్కడ వికాస్ ద్వారా ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు ఇవాళ. అలాగే ఇవాళ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందరో ఏంటంటే ఏదో డెవలప్ చేయాలి, సంక్షేమం చేయాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఖచ్చితంగా ఉన్నాం. అంచేత ఉద్యోగాల అవకాశం కల్పించే విధంగా మేము చర్యలు తీసుకున్నాం. మీరందరూ బాగా ఫేస్ చేయండి. ఒకవేళ ఫేస్ చేయకపోయి మీకు సెలెక్ట్ అవ్వకపోయి మీరు డిస్కరేజ్ అవ్వద్దు. మన సానా సతీష్ గారు వచ్చారు, ఎంపీ గారు, ఆయన ఏం చెప్పాడంటే నాకు, నేను ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఎవరైతే వీక్గా ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకున్నారు. నేను కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాను, టైఅప్ చేయించాను అని చెప్పాడు. అంటే ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు ఉద్యోగాలు వస్తాయి, రానోళ్ళు కూడా మీరు ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. మీకు ఉద్యోగ అవకాశాలు మళ్ళీ ట్రైనింగ్ ఇస్తాను, మళ్ళీ ఉద్యోగాలు మళ్ళీ ఇప్పిస్తాను. ఇప్పటికే మన నియోజకవర్గంలో రమారామి ఇండస్ట్రీస్ ద్వారా 20,000 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. మన రైస్ మిల్లర్స్ కానీ ఫిషర్ 20,000 మంది ఉన్నారు. ఇప్పుడు నేను ఇదే కాకుండా 4-3 కంపెనీలతో మాట్లాడాను. 4-3 కంపెనీలు కూడా ఒకవేళ ఇందులో సెలెక్ట్ అవ్వకపోతే 4-3 కంపెనీలతో మా ఆల్రెడీ పెట్టుకుని నేను మళ్ళీ ఒక 500 మందికి నేను ఉద్యోగాలు కల్పించే కార్యక్రమం కూడా తీసుకున్నాను. అంచేత మీరు ఎవరు ఫేస్ మీరు ఇంటర్వ్యూ ఫేస్ చేయండి, అది భయపడకుండా ఫేస్ చేసే అవకాశం మాకు కలిగింది. ఇంటర్వ్యూ ఫేస్ చేయండి, ఇంటర్వ్యూ ఫేస్ చేసి సెలెక్ట్ అవ్వండి, మంచి భవిష్యత్తు ఎన్నుకోండి. మీరేమో దూరం అయిపోతుంది, మాకు ఇంట్లోనే కావాలి, మీ ఇంట్లోనే చేస్తామంటే అది ఎవరు చేయలేరు. మీరు చదువుకున్నది ఎలా గ్లోబల్, ఎలా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆలోచించి 700 కాలేజీలు పెట్టాడు కనుక ఎలా ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, ఆడపిల్లలు బాగా చేస్తున్నారు. ఏం జడక్కర్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళండి. మీరు మానేశారనుకో వెనకడికి అవకాశం పోతుంది.
అంచేత ఖచ్చితంగా అలాగైతే నేను వెళ్ళండి, నేను ఉద్యోగం చేస్తాను అని ధైర్యంగా వెళ్తానంటేనే ఇంటర్వ్యూకి వెళ్ళండి. లేకపోతే మీరు సెలెక్ట్ అవుతున్నారు, వెనకాల కూడా పోతున్నారు. అంచేత అది అలా కాకుండా ఇంటర్వ్యూకి వెళ్తాను, నేను ఉద్యోగం చేస్తాను, ఎక్కడైనా చేస్తానన్నా కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలని చెప్పి మీరందరూ కూడా సెలెక్ట్ అయ్యి మీ భవిష్యత్తు బాగా రూపుదిద్దుకోవాలని చెప్పి నేను కోరుతూ, ఈరోజు ఈ కార్యక్రమం మెయిన్ మన కలెక్టర్ గారు మనకేంటంటే మేము డెవలప్మెంట్ చేసేస్తాం, అన్నీ చేస్తాం, కానీ యూత్ కూడా ఉద్యోగాలు కల్పించే కార్యక్రమంలో మేము భాగంగా ఇలా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసాం. ఇలా సెపరేట్గా మనకు కార్యక్రమం ఇచ్చారు, మనం చేసుకోమని చెప్పారు, కంపెనీ పంపించారు. చాలా హెచ్ఆర్లు వచ్చారు, అనేక కంపెనీలు వచ్చారు. వాళ్ళందరూ కూడా మనకి ఇలా మిమ్మల్ని అందరూ ఇంటర్వ్యూ చేసి వెళ్తారు, మీకు సాయంత్రం కల్లా ఆర్డర్లు ఇస్తారు. లేదా మీరు అందరూ కూడా కడదాకా ఉండండి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు బాబు గారిని, తుమ్మల బాబు గారిని 2 నిమిషాలు మాట్లాడారు.